Grand welcome by our school management and
Flag salute. Order. Salute. Order. Salute. Order.
Song అయిన తర్వాత యావది నెక్స్ట్?
మేడం, హర్ష, గ్లౌజ్ ఉందా ఈ అమ్మాయిది పాపం.
పాఠశాల తరపు నుండి మరియు విద్యార్థుల తరపు నుండి, ఉపాధ్యాయుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఎస్ఎంసి క్లబ్ సభ్యులందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. విద్యార్థులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి ఈ స్వాతంత్ర విద్యార్థులకి బాగా స్ఫూర్తిదాయకమైనటువంటి ఈ యొక్క వేడుక. ఎందుకనంటే మనం భారతదేశంలో పుట్టి ఏం చేస్తున్నాం, మన భారతదేశానికి ఏమి ఇస్తున్నాం? ఒకటి మీరందరూ ఈ సభాముఖంగా తెలియజేయాల్సింది ఏంటంటే, మీరందరూ ఆలోచించండి, మీ కుటుంబానికి మీరు ఎంత సేవలు చేస్తున్నారో, మీ తల్లిదండ్రులకి ఎంత సేవలు చేస్తున్నారో, దేశానికి కూడా సేవ చేయాలి. సో ఇంకా మంచి విషయాలు ఏంటంటే, భారతదేశం వైపు ఎక్కువ యువత కలిగినటువంటి దేశం మన భారతదేశం. ఎక్కువ చేసేటువంటి యువత పక్క దేశాలు వెళ్ళి ఆ దేశాన్ని అభివృద్ధి పరుస్తున్నాయి. ఇది చాలా బాధాకరం. సో నేను మీకు ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం తరపు నుంచి ఈ సందర్భంగా మీకు తెలియజేసే మాట ఏంటంటే, ఈ దేశంలో పుట్టి ఈ నేల మీద పుట్టినటువంటి మనమందరూ కూడా ఈ దేశానికి మనం మనకేమిచ్చింది కాదు, మనం దేశంకి ఏమి ఇచ్చినాము అని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థి బాటలు వేయండి. ఖచ్చితంగా భారతదేశ అభివృద్ధికి మీరందరూ తోడ్పడతారని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ యొక్క గొప్ప అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
HM headmaster sir. We are living in this country. What we have given to the country? We are servicing, that means we gave service to the family. We are serving.
కృతజ్ఞతలు, నమస్కారం. సార్ చెప్పినట్టు భారతదేశంలో ఉన్నటువంటి యువత ప్రపంచం కోసం కాకుండా దేశం కోసం పాటుపడాలని సార్ ఇప్పుడు చెప్పారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా దేశం నాకేం ఇచ్చింది అని కాదు, మనం దేశానికి ఏం సేవ చేశాము అనేది తెలుసుకోవాలి. మనకు ఎక్కడో పీలేరు ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతానికి వచ్చి ఎన్నో వేల మంది, లక్షల మందికి సహాయం చేస్తున్నారు. మనకు స్ఫూర్తిదాత. ఎవరు కష్టాల్లో ఉన్నా సార్ ఆదుకుంటారు, చదువుకుంటున్నామంటే చదివిస్తున్నారు. ఆ విధమైనటువంటి స్ఫూర్తిగా సార్ని స్ఫూర్తిగా తీసుకుని సార్ లాంటి మంచి కార్యక్రమాలు యువత మీరందరూ పెద్ద అయిన తర్వాత చేయాలని కోరుకుంటూ మంచి మార్గంలో మంచి విద్యార్థులు.
రాగశ్రీ యాజమాన్యానికి, ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్కి అందరికి కూడా స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. పిల్లలందరూ కూడా, పిల్లలకు నా ఆశీస్సులు, అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 78 సంవత్సరాలు పూర్తి చేసుకొని 79వ సంవత్సరము మన స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటున్నాం. ఇది అందరికి కూడా సంతోషం. బేసిక్గా మనం అందరం కూడా స్వాతంత్రం, ఎందుకంటే చాలామంది మన పెద్దలు, మన తల్లిదండ్రులు వాళ్ళంతా కూడా ఎంతోమంది నాయకుల త్యాగ ఫలంతో మనము స్వాతంత్రం తీసుకొని మనం అభివృద్ధి వైపు పయనిస్తున్నాం. ఎంతో సంతోషం యాక్చువల్గా. ఎందుకంటే భారతదేశం ఎందుకు ఇతర దేశాలకు అట్రాక్ట్ చేసింది అనేటువంటిది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే 5000 సంవత్సరాలకు మునుపు కూడా భారతదేశం అన్ని రంగాల్లో కూడా చాలా అభివృద్ధి చెందింది. పక్క దేశాలకంతా కూడా ఈర్ష్య, యుద్ధాలు కానీ ఎవరితో ఎటువంటి సమస్యలు లేకుండా ప్రజలు తమంతకు తామే దేశాన్ని బాగా అభివృద్ధి పయనంలో పయనించడం వల్ల చుట్టుపక్కల దేశాలకు దీనిపైన ఒక రకమైన ఈర్ష్య, దాన్ని ఎట్లా ఒకటి కొల్లగొట్టాలని చెప్పి సో చాలామంది ప్రయత్నం చేసి ఆ విధంగా మనకి మన దేశంపైకి మీకు తెలుసు, ముందు తురుష్కులు వచ్చారు, తర్వాత రకరకాల
Ketik.
Okay.
Mahira. Nandan. Already I called fifth standard. Go fast. Came.
I am studying in fourth class. My getup is MBBS doctor. Good morning, everyone. I am a doctor. I am working in a hospital. I treat sick people. I always speak poetry. I give medicines and injections. I wear white coat. I take care of my patients. I give healthy advice to people. I am dedicated person. Thank you.
Thank you, sir. Claps కొట్టండి, boys.
Give a big clap to her.
Thank you, thank you so much, sir. Staff అందరూ ఈ ఫ్లాగ్ దగ్గరకు వచ్చేస్తే సార్తో ఫోటో దిగేయచ్చు ఫైనల్గా.
కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిన దానివల్ల ఖచ్చితంగా అందరూ ఫస్ట్ ప్రైజ్ అనుకొని అన్నిలా భావించకుండా.
ఒక్క నిమిషం.
जरा हंस रहे अय्यो.
सोफिया, जल्दी आओ.